ఓం నమో నారాయణాయ నమః. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామనామ వరానమ ఓం నమ ఇతి. సృష్టికర్త మానవ జన్మను ఎందుకు ఇచ్చాడు? ఇలాంటి ప్రశ్నలు ఖచ్చితంగా మనం వేసుకుంటూ ఉంటే మనలో జ్ఞానం అప్పుడప్పుడు కొద్దిగా కొద్దిగానే మొలకెత్తుతూ ఉంటుంది. లేకపోతే రాబోయే తరాల వారు పూర్తిగా జ్ఞానశూన్యులైపోయే అవకాశం ఉంటుంది. జ్ఞానం అవసరం. ఎలా బతకాలో తెలిస్తే చాలు, ఎలా బతకకూడదు అర్థమైపోయినట్లు కదా. ఓకే, ఎలా బతకాలి అనేది మనకు అవసరం. కృష్ణం వందే జగద్గురు అని అంటాం. జ్ఞానానికి ఎవరు మూలం అంటే శ్రీకృష్ణ పరమాత్మే. ఎవరు ఎన్ని చెప్పినా ఎవరు ఎన్ని చేసినా కానీ పరమాత్మను మించి ఎవరు చెప్పేది ఏమీ లేదు. రథసారథి ఎవరికి? అర్జునుడికి. ఎన్ని జన్మల పుణ్యమో అర్జునుడి. సాక్షాత్ నారాయణుడు పరమాత్మ స్వరూపుడైన వాడు పార్థసారథిగా చేరాడు, సారథి అంటారు అని చెప్తూ ఉంటే ఒక ఇద్దరు దంపతులు ఒక పదహారేళ్ల పాపను తీసుకొని వచ్చారు. అయ్యా, మా పాప కొద్దిగా సమస్యల్లో ఉంది, ఎంత అనేక మంది కనుక ఇప్పుడు మీరు అటు పక్కనే ఉన్నటువంటి పర్ణశాలలో మందాకిని అనే ఒక యోగిని ఉంది, ఆమె దగ్గరికి వెళ్ళండి, ఆమె మీకు సహాయం చేస్తారు. మందాకిని దగ్గరికి వెళ్ళారు, చెప్పారు. మందాకిని ఆ పాప కళ్ళకి సూటిగా చూశాను. సూటిగా చూసి దగ్గరకు రమ్మంది. అయితే ఆ పాప కొద్దిగా భయపడుతూ ఉంది. అమ్మాయి శరీరం అంతా కూడా ఏదో కంపిస్తున్నట్లు భయం ఎక్కువగా ఉంది, చాలా భయం ఎక్కువగా ఉంది. మందాకిని దగ్గరికి రమ్మని చెప్పి, నువ్వేం భయపడవద్దు, నీ సమస్య ఏమిటో నాకు తెలుసు, నేను పరిష్కరిస్తాను అని చెప్పి. తల్లిదండ్రులు కూడా అక్కడే కూర్చున్నారు. అమ్మ, నీకు రాత్రుల్లో కలలు వస్తుంటాయా? వస్తుంటుంది తల్లి, కలలు వస్తూ ఉంటాయి. తల్లిదండ్రులు కూడా అప్పుడు అవును, కలవలు మధ్య మధ్యలో లేచి కలవరిస్తుంది, భయపడుతూ ఉంటుంది, దీనికి కారణమైతే మాకు తెలియలేదు. దగ్గరికి పిలిచి పక్కనే కూర్చోబెట్టుకొని, చూడమ్మా, నువ్వు తెచ్చిన భయం ఏమీ లేదు, ఏం అవుతుందో చెప్పు, ఏమేమి కలలు వస్తుంటాయి? ఎవరో వచ్చి నన్ను లాక్కుపోయినట్టుగా, ఎవరో నన్ను బలవంతంగా ఈడ్చుకుపోతున్నట్లు, ఒక్కొక్కసారి నన్ను అనేక విధాలుగా హింసిస్తున్నట్లు, నాకు చాలా భయం వేసేసి నిద్రలో అరుస్తాను, తెల్లారి లేవగానే మళ్ళీ అవే గుర్తొస్తూ ఉంటాయి అని చెప్పి. అప్పుడు మందాకిని ఒకే మాట చెప్తుంది, చూడమ్మా, కలలు అనేటివి మనం మేల్కొన్నప్పుడు కొన్ని సంఘటనలు మనకు లోపల నిలిచిపోతుంది. మస్తిష్కంలో అంటే లోపల ఉన్నటువంటి మెదడులు, ఆ మెదడులో ఉన్నటువంటి ఒక భాగ ఒక భాగం ఏం చేస్తుందంటే మనం కనుల ద్వారా, చెవుల ద్వారా, ముక్కు ద్వారా, నోటి మాటల ద్వారా ఇవన్నిటిని గ్రహించుకుంటుంటుంది. మనము ఒక్కొక్కసారి వాటిని చూడకపోయినా అవి మన మనసులో బలంగా నాటుకుపోతాయి. మనసు అంటే ఇక్కడ మెదడు కాదు, మెదడుని అంటిపెట్టుకున్నటువంటి ఒక శక్తి అది, విశ్వశక్తి అంటారు దాన్ని. ఆ శక్తి మనకు నుదుటి భాగాన్ని నుంచి ప్రవేశిస్తుంది. ఏ శక్తి అయినా, దైవశక్తి అయినా దైవ వ్యతిరేక శక్తులైనా మనకు పాలభాగమే ముఖ్యం. ఈ పాలభాగాన అవి ప్రవేశించడానికి అన్నీ కూడా, అన్ని సర్వ ఆలోచనలు ఏదైతే ఉందో జ్ఞానమైనా కూడా ఇక్కడి నుంచే ప్రవేశిస్తుంది. వినడము, చూడడము, మాట్లాడడము, ఈ మూడు జరుగుతున్నప్పుడు వాటికి సంబంధించిన విషయ సేకరణంతా ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. అందుకే పరమేశ్వరుడికి మూడు కన్నులు ఉంటాయి, త్రినేత్రుడు. మూడవ కన్ను ఎక్కడుంది? ఆయన యొక్క పాలభాగంలో ఉంది. ఈ మూడవ కన్ను అంటే అర్థమేమి? జ్ఞాననేత్రం. ఈ జ్ఞాననేత్రాన్ని మనం తెరిచి తెరిపించుకోవాలంటే దానికి చిన్న సాధన అవసరం. ఆ సాధనను నీకు చెప్తాను, అలాగే చెయ్యి అని ఆ పాపను చూసి కలలు వస్తే ఆ కలలను పట్టించుకోవద్దు. మళ్ళీ లేచి కాస్త మంచినీళ్ళు లేదా కొద్దిగా పాలు ఏదో తాగేసి మళ్ళీ పడుకో. పొద్దున్న లేచింటే కలల గురించి ఆలోచించనే వద్దు. కలల వల్ల ఎటువంటి ప్రమాదము లేదు. కలల వలన నీకు ఏ కష్టము రాదు. కలల వలన మనకు వచ్చిన ఇబ్బందులు కూడా ఏమీ లేవు. కలలు కొన్ని అర్థం ఉండేటి కలలు వస్తాయి, కొన్ని అర్థం లేని కలలు వస్తుంటాయి. ఈ కళ నాకు ఎందుకు వచ్చిందో అని అనేటువంటి ఆలోచనలు కూడా పడిపోతారు. నాకెందుకు ఇలాంటి కళ కళ వచ్చింది, ఈ కళ నాకు రాకూడదు కదా. కళలో రాకూడదని లేదు, రావాలని కూడా లేదు. శరీర శ్రమ పడితే హాయిగా గాఢ నిద్రలోకి వెళ్ళిపోతే కలలే ఉండవు. లేదంటే జీర్ణకోశ వ్యాధులు, మానసిక సంబంధాలు, ఇవన్నీ కూడా సమస్యలు అది ఈ కళలు రూపంలో పట్టి పీడిస్తుంటాయి.
కనుక నీవు కలలను మర్చిపో, ఏ కల వచ్చినా భయపడకు, నీకు ఆ భయం పోయేదానికి ఇదిగో అని చెప్పి ఒక్క చిటికెడు విభూది తీసి ముఖాన్ని రాసింది. ముఖాన్ని రాసేసి ఈ మధ్యలో ఒక చిన్న కుంకుమ బొట్టు పెట్టింది. నీకు ఈ రెండు కూడా శక్తులు, సర్వశక్తులు. ఒకటి తండ్రి శక్తి, ఇంకొకటి తల్లి శక్తి. అంటే దైవంలో ఇక్కడ ఉన్న మీ తల్లిదండ్రులు కాకుండా మనల్ని కాపాడే దేవతలు ఉన్నారు. ఆ ఆ రెండు శక్తులు ఇక్కడ పెట్టి పెట్టారు. నుదుట బొట్టు కుంకుమ పెట్టుకోవడానికి కారణం అదే. అక్కడ ఉండడం వల్ల జ్ఞాననేత్రం వికసించి జ్ఞానం వెళ్తుంది, భయాలు పారిపోతూ ఉంటాయి. ఏ ఎవరికైనా సరే, ఏ స్త్రీకైనా పురుషుడికైనా ఎవరికైనా కూడా జ్ఞాననేత్రం అనేది నుదుటి మీద మనం అలంకరించుకునేటటువంటి నామం కావచ్చు, విభూది కావచ్చు, బొట్టు కావచ్చు, కుంకుమ కావచ్చు. అది ఉంటే ధైర్యం మనలో అనంతంగా మిగిలిపోతుంది. కనుక ఈ రెండింటిని ఉదయం లేచింది నీవు పడుకునే ముందు పెట్టుకో, ఉదయం లేచినాక కూడా స్నానం చేసాక పెట్టుకో, ఈ రెండు పెట్టుకో. తర్వాత నీకు భవిష్యత్తులో కలలే రావు, నిన్ను భయపెట్టవు అని చెప్పి ఆ పాపను పంపేసి బయట కూర్చున్నాక ఆ తల్లిదండ్రులు పిలిచింది. అయ్యా, మీరు ఈ ప్రపంచంలో అధునాతనమైనటువంటి సాధనం ఒక ఫోన్, సెల్ ఫోన్. ఈ సెల్ ఫోన్ మీరు ఆ బిడ్డకు కొనిచ్చేసారు. ఆమె చాలా శుతిమెత్తని మనసు, సెన్సిటివ్నెస్ అంటారు వాళ్ళు. అంటే సెన్సిటివ్నెస్ అంటే అర్థమేమి? సున్నితమైనటువంటి మనసు. ఈ సున్నిత మనసులు ఉండే వాళ్ళందరూ కూడా అనేక విషయాలకు ఎక్కువ భయపడిపోతుంటారు. చిన్నదాన్ని కూడా ఒక పెద్ద భయంకరంగా ఊహించుకొని భయం వాళ్ళ పేరు పెంచుకుంటూ వెళ్ళిపోతారు. ఈ చెప్పేవాళ్ళు కూడా అందులో చిన్నగా చెప్పరు, భీకరమైనటువంటివన్నీ అందులో పెడతా ఉంటారు. ఏవేవి పెట్టకూడదని వాళ్ళకి తెలియదు, ఏవో పెడుతూ ఉంటారు. అది కొందరైతే దాన్ని అనుకూలంగా తీసుకుంటారు పాజిటివ్ డైరెక్షన్లో, కొంతమంది వ్యతిరేక ధోరణిలోకి వెళ్ళిపోతారు. ఇలాంటి మీరు ఆ బిడ్డకు కొనిచ్చడం వలన ఏం చూడాలో ఏం చూడకూడదో చెప్పలేదు. ఏం చూడాలో చెప్పండి. దైవానికి సంబంధించినటివి, వినోదానికి సంబంధించినటివి, ఆయన ఇచ్చేటటువంటి సంగీతానికి సంబంధించినవి చెప్పండి. మీ బిడ్డ ఒక మూడు రోజుల తర్వాత ఇంకా అలాంటి భయమే ఉండదు. ఇదిగో ఈ విభూది కుంకుమ తీసుకెళ్ళండి, రాత్రి పడుకునే ముందు పొద్దున పెట్టండి, నేను ఆ బిడ్డకి ఏం చెప్పాలని చెప్పేస్తాను అని వాళ్ళు. ఇంతే చాలమ్మా, చాలా చాలు స్వామి, మీరు వెళ్ళండి అని. మీకు ఏమైనా మమ్మల్ని గురుదక్షిణ ఏమైనా గురుదక్షిణ వద్దు, ఏమీ వద్దు మాకు, మా గురువు జ్ఞానం బోధించమన్నారు కానీ అజ్ఞానాన్ని పంచుకొని ధనాన్ని జ్ఞానాన్ని వ్యాపారంగా మార్చుకోమనలేదు అని చెప్పారు. సరే, వాళ్ళు కాయగూరలు ఏవి ఇవి తీసి పెట్టేసరికి వెళ్ళిపోయారు. కనుక మనకు వచ్చే కలలు వాటి వల్ల ఏ ప్రమాదము లేదు.
కానీ కలలు తెల్లారితే లేచి గుర్తు తెచ్చుకోకండి. తెచ్చుకున్నప్పుడే ప్రమాదం వస్తుంది. నిద్రలో వచ్చిన కలలు అవి మన మానసిక పరిస్థితిని బట్టి వస్తాయి. భక్తుడి భగవంతుడి మీద ఎక్కువ ప్రేమ విశ్వాసం ఉంటే భగవంతుడికి సంబంధించిన కలలే వస్తాయి. అవి ఆరోగ్యకరం, ఆనందకరం, ప్రశాంతం. లేదు భగవంతుడిది కాకుండా మనం మాయా ప్రపంచంలో ఉంది, మాయా ప్రపంచం. ఆ మాయలో ఏమేమి జరగకూడదో అన్నీ జరుగుతూ ఉంటాయి, చెప్పలేము. ఏ కాలం ఎప్పుడు ఎవరు జరుగుతుందో చెప్పలేము. కనుక అట్లాంటివన్నీ కూడా ఇప్పుడు మీ యొక్క అరచేతిలోకి వచ్చేసింది. ఇవన్నీ చూస్తూ ఉండడం వల్ల ఎవరైతే సున్నిత మనస్కులు ఉంటారో వాళ్ళలో చాలా భీతి భయం పెరిగిపోతుంది. కొంతమంది అయితే ఏం భయపడరు, ఇది జరిగింది మామూలు ఎక్కడో జరిగిపోయింది జరిగినట్టుగా వాళ్ళు కొంచెం గట్టి మనసులో ఉంటారు. కనుక మీరు ఆ బిడ్డకి ఏం చూడాలో చెప్పండి. ఆమె విద్యకు కావలసినటువంటి విషయాలు సేకరించుకొని దానిని మననం చేయమనండి, పఠనం చేయమనండి. ఇవ ఇలా చూడడం వల్లనే వాళ్ళు ఈ ఈ కాలం పిల్లలంతా కూడా చెడిపోతున్నారు. గేమ్ ఏదో అందులో ఏదో ఆటలు పాటలు ఉంటాయి, చిన్న చిన్న ఆటలు ఉంటాయి, అవి ఆడుకుంటే పర్వాలేదు. కానీ వాటిని లీనమైపోయి ధనాన్ని వెచ్చించే పరిస్థితి వెళ్ళిపోతే వారు ప్రాబ్లం సమస్యలు ఎదుర్కొంటారు, మీరు కూడా ఈ సమస్యలు ఎదుర్కొంటారు. కనుక బిడ్డలకి ఇచ్చి మీరు సెల్ ఫోన్ చేతికి ఇచ్చినారంటే ఈ సెల్ ఫోన్ ఎందుకు ఉపయోగించాలో చెప్పండి, బాగా చెప్పండి. ప్రతిరోజు నిత్యం చెప్తూరండి. నిత్యం చెప్తూ ఉంటే ఏదో ఒకరోజు వాళ్ళు వెంటనే లోపల జరిగేటువంటి రసాయనిక క్రియ, మన మెదడులో రసాయనిక క్రియ, దాన్ని అంటుకుని ఉన్నటువంటి మనస్సు మనసులో కూడా మారిపోతుంది. తర్వాత తన ధ్యానంలోకి వెళ్ళిపోయింది. మనం కూడా ధ్యానంలో కూర్చుంటాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. విశ్వం శివమయం. నమో నారాయణ.